ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, యోగ వాసిష్టం ఉపశమ ప్రకరణము 437వ భాగం. నిన్న రాముల వారు అడిగినటువంటి ప్రశ్నకు, అంటే ఆకాశ గమనం మొదలైనటువంటి సిద్ధులు జీవన్ముక్తులు ప్రదర్శిస్తారా లేదా అన్నటువంటి ఆ ప్రశ్నకు సమాధానంగా కొనసాగింపు చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. రఘుశ్రేష్ఠ, ఈ ఆకాశ గమనం మొదలైనటువంటి సిద్ధులు, ఆ సిద్ధులను సాధించేటువంటి సామర్థ్యం ఈ ప్రపంచంలో మహాత్ములైన వారికి చాలామందికి ఉండనే ఉంటుంది. అది ఆశ్చర్యమేమీ కాదు. మహాత్ములు చాలామంది ఈ మహిమలు సిద్ధులు ప్రదర్శిస్తూనే ఉండడం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడాను పరమాత్మ సృష్టించినవే. పరమాత్మ కావలసిస్తే ప్రదర్శిస్తాడు, లేదంటే ఆ సిద్ధులు కూడాను పరమాత్మ యొక్క సంకల్పంతోనే ప్రదర్శించబడేటి అంటున్నారు అన్నమాట. ఇక్కడ పరమాత్మ సృష్టించినవే ఇవి అని చెప్పడం అన్నమాట. సరే, నిన్న కూడా దీని గురించి వివరించారు. ఇంకా మరికొన్ని విషయాలు ఈ సందర్భంగా చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇందులో మరొక అర్థం కూడా ఉందయ్యా. ఈ సిద్ధులు కానీ మహిమలు కానీ ఎక్కడి నుంచో ఊడిపడలేదు. అతను ఏం చేస్తున్నాడు? ఉన్న వాటినే చూపిస్తున్నాడు కానీ లేని వాటిని సృష్టించడం లేదు అంటాడు. ఉన్నది ఎప్పటికీ పోదు, లేనిది ఎప్పటికీ రాదు. ఇప్పుడు ఏదైనా ఎవరైనా సరే ఒక మహాత్ముడు ఆ యొక్క ఏదో ఒక సిద్ధి చూపుతున్నాడు అంటే ఆ సిద్ధి లేనిదేమీ కాదు, ఉన్నదే, ఉన్నదాన్నే చూపుతున్నాడు అంతే. ఉన్నది అంటే ఏంది? పరమాత్మ సృష్టిలోనే చూపుతాడు కానీ కొత్తగా ఆయన సృష్టించేటివి ఏమీ ఉండవు. కాబట్టి ఇలా చెప్పే పక్షంలో మామూలుగా ఇంతకుముందు చెప్పినటువంటి భావానికి విరోధం కలుగుతుంది. కాబట్టి లేనివి ఎప్పుడూ రాదు, ఉన్నది ఎక్కడికి పోదు. ఇది సృష్టిలో ఉన్నటువంటి సూత్రం. లా లేనిది ఎక్కడి నుంచి రాదు, ఉన్నది ఎక్కడికి పోదన్నమాట.
ఈ సిద్ధులు ఇవన్నీ కూడాను కేవలం హస్తలాఘవాలేనయ్యా. అయితే ఈ సిద్ధులు ఇవన్నీ కూడాను పరమాత్మ పదవిని అందుకోవడానికి ఏమాత్రము ఉపకరించవు. అది ఏ సిద్ధైనా సరే, ఇది మాత్రం బాగా గుర్తుంచుకో. అటు ఏ మహిమలైనా ఏ సిద్ధులైనా పరమాత్మ పదవిని పొందడానికి, అందుకోవడానికి ఏ వీసమంతు కూడా, వీసమెత్తు కూడా ఇవి ఉపయోగపడవు. అసలు చెప్పాలంటే ఆత్మజ్ఞాని అయిన వానికి ఈ సిద్ధుల పట్ల, ఈ సిద్ధులు మహిమలు ప్రదర్శించాలన్నటువంటి విషయం పట్ల ఇచ్ఛ ఉండనే ఉండదు. అతడు ఎప్పుడూ కూడాను దేని పట్ల కూడాను అతను క్రేవింగ్ ఉండదు ఆయనకి. తనలో తానే ఎప్పుడూ తన ఆత్మలో తాను రమిస్తూ సంతృప్తుడై ఉంటాడు జ్ఞాని. ఎందుకని అతను ఎప్పుడు అవిద్యను ఎప్పుడు ఆశ్రయించడు అతను. ఈ ప్రాపంచానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి ఈ భావాలన్నీ కూడాను అవిద్యామయాలు. ఆత్మజ్ఞుడైన వాడు ఎప్పుడు కూడా అవిద్యకై ప్రయత్నించడు, అవిద్య వైపు కన్నెత్తి చూడడు, అవిద్యకు ఆమడ దూరంలో ఉంటాడు ఆయన. అన్నింటికీ అతీతంగా ఉంటాడు అతను ఆత్మజ్ఞుడు. అతనికి ఫలానా చెయ్యాలని కోరిక అనేది, ఇచ్చ అనేది ఉండనే ఉండదు. అతనికి ఈ ఆకాశగమనం వంటి సిద్ధుల పట్ల, భోగాల పట్ల, ఇటువంటి వాటి పట్ల ఏ ప్రయోజనము అతను ఒకవేళ ప్రదర్శించాలనుకున్నా అతనికి ఏ ప్రయోజనము ఉండదు. వాటిపై ఆకర్షితుడు కాడు. వాటిపై అతనికి ఆసక్తి ఉండదు. ఏదో చెయ్యాలి, అందరినీ ఆకర్షించాలనే కోరిక అతనికి ఉండదు రామా. ఎందుకంటే అతను పరిపూర్ణుడు, పూర్ణ మనోరథుడు. అతనికి ఎటువంటి కోరిక ఉండదు. పూర్తిగా ఆ మనోకామనలన్నీ జయించిన వాడతను. మామూలుగా ఒక కోరిక కలిగింది అంటే ఏమిటి అర్థం? వాడికి ఇంకా క్షేత్రం కనపడుతున్నది అని అర్థం. వాడు ఇంకా అనాత్మ వరల్డ్లోనే ఉన్నాడు, అనాత్మ ఫీల్డ్లోనే ఉన్నట్టు లెక్క కోరిక కలిగిందంటే. అనాత్మ జగత్తు, అందులో ఉన్నటువంటి పదార్థాలు కనపడుతున్నప్పుడే అతనికి ఆ కోరిక, ఇచ్ఛ అనేది కనపడుతుంది. మరేదో తనకంటే భిన్నంగా ఉన్నట్లు వాళ్ళంతా తనకంటే భిన్నంగా కనపడుతున్నారు కాబట్టి ఆ భిన్నంగా కనపడేటువంటి వాళ్ళందరినీ ఆకర్షించడానికి ఎలా ఆకర్షించాలి అనేటువంటి ఒక సంకల్పం ఎప్పుడు కలుగుతుంది? అతడు పూర్ణ మనోరథుడు కానప్పుడు, ఇచ్ఛ అనేది ఉన్నప్పుడే అతనికి ఆ సంకల్పం కలుగుతుంది.
ఈ కనిపించేవి ఈ సిద్ధులు, మహిమలు, ఈ ప్రాపంచిక పదార్థాలు అన్నీ కూడాను నా స్వరూపంలోని తరంగాలే కదా. ఆ తరంగాలే కదా ఈ ఇచ్చలు, కోరికలు, ఆ కోరికలను తీర్చుకునేటువంటి ప్రయత్నాలు, ఆ ఇచ్చను ఆ కోరికను తీర్చుకునే ప్రయత్నంలో కలిగేటువంటి ఆటుపోట్లు, పడే పాట్లు, ఇవన్నీ కూడాను అతనికి ఎలాంటివి? అతనికి అనాత్మవే, అనాత్మ సంబంధించినవి. ఇవన్నీ కూడా తన స్వరూపంలోని తరంగాలే. అతను పూర్తిగా కోరికలన్నీ ఉడిగిపోయాక, కోరికలన్నీ తీరిపోయాక అప్పుడే కదా అతనికి ఆత్మ జ్ఞానం ఒదిగించింది. ఇప్పుడు ఆత్మజ్ఞుడు అని ఎప్పుడు అంటున్నావు? అవన్నీ మనోకామనలన్నీ తీరినప్పుడే, మనసులో ఎటువంటి కోరిక లేకుండా మా అమనస్క స్థితిని పొంది ఆ మనసును ఆత్మలో లయం చేసుకుని ఆత్మను తనలోని తన స్వరూపంగా దర్శించే స్థితిలో కదా మనం ఆత్మజ్ఞుడు అంటున్నాం. అటువంటి వానికి అన్ని కోరికలు ఉపశమించిన తర్వాతనే అతనికి ప్రశాంతమైనటువంటి ఆ మనస్సు ఉన్నది. అదే కదా మనకు అర్థమైంది. ఆ మనసు అంతా దేంతో నిండిపోయింది? సత్వగుణంతో పూర్తిగా నిండిపోయిన ఉంది. ఇక అక్కడ రజస్తమో గుణాలకు అసలు తావే లేదనమాట. అలాంటి వాడు మళ్ళీ ఈ మనస్సుని ఈ విధంగా ఈ లౌకికమైనటువంటి ఇచ్చలు, కోరికలు, వీటిపై కామనలు, సిద్ధులు, ఇటువంటి వాటి మీద పరిగెత్తిందనుకో, అతనికి ఇక నా మిగిలేదేముంది? ఇంక అసలు ఏది బంధమే మిగులుతుంది కానీ మోక్షానికి అతను సరికాడనమాట. కాబట్టి తనను మెచ్చుకున్న వాళ్ళని చూసి సంతోషించడం కానీ, ఎవడైనా అతన్ని ఆక్షేపిస్తే వాడిపై కోప్పడ్డం కానీ అటువంటివి ఏవి అతను చేయడు. కాబట్టి న్యాచురల్గానే అందరినీ ఆకర్షించాలన్నటువంటి తపన, ఆ కోరిక ఇవన్నీ ఇతనిలో ఉండవన్నమాట అంటూ చెప్తున్నారు వశిష్ఠుల వారు. రామా, విషాలు మనిషిని చంపుతాయ్యా, మధువులు మత్తెక్కిస్తాయ్యా, తేనె మామూలుగా ఉమ్మెత్త ఫలాలను కూడా వమనం చేయిస్తుందట. వమనం అంటే వాంతి చేసేస్తుందట. అయితే ద్రవ్యాన్ని, కాలాన్ని, క్రియను యుక్తితో ప్రయోగిస్తే స్వభావతః నియత సిద్ధులు కలుగుతాయి. అయితే జ్ఞాని అయిన వాడు ఈ సిద్ధుల పట్ల వ్యామోహాన్ని ప్రదర్శించడు. నీవు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇచ్చానని అనుకుంటున్నాను శ్రీరామచంద్ర. వీతహవ్యుడు జ్ఞానం కొరకే తప్ప మరి దేని కొరకు ప్రయత్నించలేదు. అందుకే అతడు జ్ఞానార్థి అయి అతను ఆ యొక్క అడవికి వెళ్ళి సమాధిలోకి వెళ్ళాడు. కాబట్టి అటువంటి సిద్ధులు, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సిద్ధులు ఎవరైనా ప్రదర్శిస్తున్నా వాటిని నువ్వు అస్సలు ఎవరు కూడాను రాముడి నిమిత్తంగా చెప్తున్నాడు కాబట్టి ఎవరు పట్టించుకోకూడదు అని ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.